ఫ్రెండ్స్, ప్రమాదంలో తెలంగాణ, తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో తెలంగాణ ఆర్థిక పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. అయితే సెప్టెంబర్లో రాష్ట్ర ఆర్థికం మరోమారు డిఫ్లేషన్ అంటే ప్రతి ద్రవ్య ద్రవ్యోల్బణం దశలోకి పడిపోయింది. నాలుగు నెలల వ్యవధిలో రాష్ట్రంలో మూడోసారి ప్రతి ద్రవ్యోల్బణం నమోదవడం ఆర్థిక నిపుణులను ఆందోళనకు గురిచేస్తున్నది. కేంద్ర గణాంకాలు కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం తెలంగాణలో సెప్టెంబర్లో ప్రతి ద్రవ్యోల్బణం జీరో పాయింట్ ఫిఫ్టీన్ పర్సెంట్ నమోదైంది. ఇందులో గ్రామీణ ప్రతి ద్రవ్య ద్రవ్యోల్బణం జీరో పాయింట్ ట్వంటీ నైన్ శాతం ఉండగా పట్టణ ప్రాంతంలో zero point zero five percent నమోదైంది. ఇదే సమయంలో జాతీయ సగటు ద్రవ్యోల్బణం ఒకటి పాయింట్ యాభై నాలుగు శాతం. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన పదకొండేళ్ల తర్వాత గత జూన్లో తొలిసారిగా డిఫ్లేషన్ జీరో మైనస్ జీరో పాయింట్ తొంభై మూడు శాతం నమోదైంది. అయితే ఆ మరుసటి నెల జూలైలోనూ డిఫ్లేషన్ మైనస్ సున్నా పాయింట్ నలభై నాలుగు శాతం రికార్డ్ అయింది. ఇప్పుడు సెప్టెంబర్లో మళ్ళీ జీరో పాయింట్ ఫిఫ్టీన్ పర్సెంట్ నమోదైంది. ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ తిరోగమనంలో సాగుతున్నట్టు సూచించే ప్రమాదకరమని చెప్తా ఉన్నారు. Thank for watching friends.